కొత్త సంవత్సరం కొన్ని కోటి ఆశలతో అందరూ అడుగుడారు. ముఖ్యంగా సినీ అభిమానులు తమ అభిమాన హీరో నుంచి కొత్తగా వచ్చే సినిమాలు, ఈ సంవత్సరం వాళ్ళు సాధించబోయే విజయాలపై ఎంతో ఆసక్తిని చూపిస్తున్నారు. ఎందుకంటే ప్రతి సినిమా బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల వర్షం కురిపించాలని అభిమానులు ఎప్పుడూ భావిస్తుంటారు. హీరోల గురించి చాలామంది కంటే, అంటే కుటుంబ సభ్యుల కంటే కూడా అభిమానులే ఎక్కువగా ఆలోచిస్తుంటారనే విషయం తెలిసిందే. ఇక మెగా కుటుంబం విషయానికి వస్తే megastar కు అపారమైన అభిమాన ఘనం తెలుగు రాష్ట్రాల్లో ఉందన్న విషయం తెలిసిందే. చిరంజీవికి సంబంధించిన ఎలాంటి విషయమైనా సరే అభిమానులు షేర్ చేసుకుంటుంటారు. పైగా చిరంజీవి కొంతకాలంగా ఆయన సామాజిక సేవలో కూడా చాలా ముందుంటున్నారు. ఎలాంటి కార్యక్రమమైనా ఆయన మనస్ఫూర్తిగా హాజరవుతూ తన అభిప్రాయాలను స్పష్టంగా ప్రోత్సాహకరంగా ఉండే విధంగా మాట్లాడుతుంటారు. అందుకే గతంలో అంటే చిరంజీవి అంటే అభిమానం చూపించే వాళ్లకు ఇప్పుడు చిరంజీవి అంటే అభిమానంతో పాటు గౌరవం కూడా పెరిగిందని పరిశ్రమ వర్గాలు అంటున్నాయి. చిరంజీవి ఒక పరిశ్రమకు పెద్ద దిక్కుగా ఆయనను సినీ వర్గాలు భావిస్తున్న నేపథ్యంలో చిరంజీవి ఈ సంవత్సరం అభిమానులను ఎలా అలరించబోతున్నారనేది ఒకసారి చూద్దాం. రెండు వేల ఇరవై మూడులో చిరంజీవి నటించిన రెండు సినిమాలు ప్రేక్షకులకు ముందుకు వచ్చాయి. రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి చిరంజీవి నటించిన వాల్తేరు వీరయ్య అభిమానులను ఎంతగానో అలరించింది. చిరంజీవి వయసుకు సంబంధం లే సంబంధం లేకుండా ఆయన ఎంత హుషారుగా నటిస్తారో, ఆయన పెర్ఫార్మెన్స్ అంటే గత గతంలో అంటే ఒక ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్తే చిరంజీవి ఎలా అభినయించేవాళ్ళు, ఎలా డ్యాన్స్ చేసేవాడో అలాంటి పెర్ఫార్మెన్స్ వాల్తేరు వీరయ్యలో ఉండడంతో అభిమానులు నిజమైన సంక్రాంతిని వాల్తేరు వీరయ్య సినిమా విజయోత్సవంలో చూశారని చెప్పుకోవచ్చు. అలాంటి సూపర్ హిట్ సినిమా ఇచ్చిన చిరంజీవి అదే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడులోనే భోలా శంకర్ అనే ఒక సినిమా కూడా ఇచ్చారు. ఈ సినిమా మేకింగ్లో కానీ, కథ ఎంపికలో కానీ, దర్శకుడి ఫెయిల్యూర్ కానీ అనేక కారణాలు చూపుతూ ఈ సినిమా ప్రేక్షకులను డిసప్పాయింట్ చేసింది. అంటే చిరంజీవి జడ్జి తన క్యారెక్టర్ని ఎంపిక చేసుకోవడంలో విఫలమయ్యారా, లేదా మొహమాటానికి కుటుంబ సభ్యుడైన దర్శకుడు మెహర్ రమేష్కి బాధ్యతలు అప్పచెప్పారా అనేది కొద్దిగా సందిగ్ధత నెలకొన్న నేపథ్యంలో అభిమానులను మాత్రం ఆ సినిమా పూర్తిగా డిసప్పాయింట్ చేసిందని చెప్పొచ్చు. అయితే కెరీర్లో ఏ ఆర్టిస్ట్కైనా, ఏ megastar కైనా, ఏ సూపర్ స్టార్కైనా, ఏ ఎలాంటి స్టార్కైనా సరే జయ అపజయాలు సహజం. అపజయం నుంచి పాఠం నేర్చుకోవడం సహజం కూడా. అందుకే కొత్త సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై నాలుగులో చిరంజీవి నుంచి ఒక అద్భుతమైన చిత్రరాజ్యం రాబోతుందని మనకు సమాచారం ఉంది. వశిష్ఠ బింబిసార ఫేమ్, బింబిసార అనే ఒక వైవిధ్యమైన సినిమాని ఒక అప్కమింగ్ హీరో అనొచ్చు, లేదా ఒక వర్ధమాన నటుడు అనొచ్చు, కళ్యాణ్ రామ్తో తీసి సూపర్ హిట్ సాధించిన బింబిసార దర్శకుడు వశిష్ఠ చిరంజీవిని డైరెక్ట్ చేయబోతున్నాడు. కేవలం ఒక సినిమా అనుభవం ఉన్న ఆ డైరెక్టర్కు చిరంజీవి లాంటి మెగా ఇమేజ్ ఉన్న megastar ను డైరెక్ట్ చేసే అవకాశం రావడం మామూలు విషయం కాదు. అంటే ఆయనలోని ప్రతిభను గుర్తించి చిరంజీవి ఈ అవకాశం ఇచ్చినట్టుగా భావించాలి. అంటే చిరంజీవి కెరీర్లో ఎన్నో వైవిధ్యమైన సినిమాలు చేసినప్పటికీ ఈ అటెంప్ట్ మాత్రం చాలా కొత్తది. చిరంజీవి ఒక జగదేక వీరుడు అతిలోక సుందరి ప్యాటర్న్లో ఒక ఇమాజినేషన్ ప్రపంచాన్ని సృష్టించి గ్రాఫిక్స్ ద్వారా చిరంజీవిని ఒక అద్భుతమైన క్యారెక్టర్లో క్రియేట్ చేయబోతున్నట్టుగా మనకు తెలిసింది. ఈ సినిమా బడ్జెట్ కూడా గత చిరంజీవి సినిమాలతో పోలిస్తే చాలా ఎక్కువ అని కూడా చిత్ర నిర్మాణ సంస్థలు అంటున్నారు. అలాంటి సినిమా కోసం చిరంజీవి ఆల్రెడీ మేక్ ఓవర్ అయ్యారు, షూటింగ్లో పాల్గొంటున్నారు. రెండు వేల అన్నీ కలిసి వస్తే రెండు వేల ఇరవై నాలుగులోనే ఈ సినిమా అభిమానులను అలరించే అవకాశం ఉంది. ఇది కాకుండా కూడా చిరంజీవి మరో సినిమా కళ్యాణ కృష్ణ డైరెక్షన్లో కూడా ఒక సినిమా చేసేందుకు ఆయన సూత్రప్రాయంగా అంగీకరించినట్టుగా తెలిసింది. చిరంజీవి నిత్యం కొత్త కథలు వింటూనే ఉంటారు. తన ఇమేజ్కు సరిపడా తన అభిమానులను సంతృప్తి సంతృప్తి కలిగించే కథలు వచ్చినప్పుడు ఆయన సై అంటారు. ఇకపోతే మెగా కంపౌండ్ నుంచి మరొక మరొక హీరో పవన్ కళ్యాణ్ సినిమాల గురించి కూడా అభిమానులు నిత్యం ఎదురు చూస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో వచ్చిన బ్రో సినిమా భిన్నమైన ఫలితం ఇచ్చినప్పటికీ Pawan Kalyan in and as performance చూపించబోయే cinema ఈ ఏడాది వస్తుందని వాళ్ళు భావిస్తున్నారు. og అంటే వెంటనే రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్న సినిమా og, అది దాదాపుగా చిత్ర నిర్మాణం పూర్తి దశలో ఉంది. ఈ సినిమా టీజర్తోనే అద్భుతమైన సంచలనం క్రియేట్ చేసిన నేపథ్యంలో ఈ సినిమా రికార్డు బద్దలు కొట్టడం ఖాయం. పవన్ కళ్యాణ్ అభిమానులు ఏ ఎలా అయితే చూడాలనుకుంటున్నారో అలాంటి క్యారెక్టర్లో పవన్ కళ్యాణ్ ఇందులో కనిపిస్తారని అంతా భావిస్తున్నారు. ఇక చాలా కాలంగా నిర్మాణంలో ఉన్న హరిహర వీరమల్లు కావచ్చు, ఇలాంటి సినిమాకు అలాగే usthaad bhagathsingh ఈ సినిమాల నిర్మాణం కొంత సందిగ్ధంగా నెలకొంది. పైగా ఈ సినిమాలకు ఎక్కువ డేట్స్ కూడా కావాలి. ఈలోపు పవన్ కళ్యాణ్ జనసేన అధినేతగా రాజకీయాల్లో కూడా ఆయన యాక్టివ్గా ఉంటారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మనకు తెలిసిన సమాచారం ప్రకారం ఒక రెండు మూడు నెలల్లో ఎన్నికలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఎన్నికల ప్రకటన వస్తే మాత్రం పవన్ కళ్యాణ్ ఆ ప్రచారంలో బిజీగా ఉంటారు. అదే జరిగితే ఈ హరిహర వీరమల్లు కావచ్చు, usthaad bhagathsingh కావచ్చు, ఈ రెండు ఇంకా ఆలస్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం og ఖచ్చితంగా వస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఇక megastar వారసుడు రామ్ చరణ్ సినిమాకి వస్తే రామ్ చరణ్ త్రిబుల్ ఆర్ తర్వాత ఆయన సినిమా ఏవి మనకు రెండు వేల ఇరవై మూడులో రాలేదు. ఇది ఈ విషయంలో అభిమానులు కొంత డిసప్పాయింట్గా ఉన్నారు. అయితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం ఒక అద్భుతమైన చిత్రరాజ్యం అంటే తమిళ డైరెక్టర్ శంకర్తో gamechanger అనే సినిమా చేస్తున్నాడు. ఇది చాలా అత్యంత భారీ సినిమా. ఒక అరుద రామ్ చరణ్కు లభించిన ఒక అరుదైన అవకాశం. దీన్ని దిల్ రాజు నిర్మిస్తున్నారు. ఇప్పటికున్న సమాచారం ప్రకారం అయితే ఈ సినిమా ఇదే ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇలా మెగా కుటుంబం నుంచి ఇటు చిరంజీవి సినిమాలు, అటు పవన్ కళ్యాణ్ సినిమాలు, ఇటు రామ్ చరణ్ సినిమాలు, ఈ మూడు సినిమాల అప్డేట్స్ ఇవి. Thank you.